ఎంత పెద్ద మేధావులు కూడా ఏం మాట్లాడలేరు నా భావన. ఎవరికి వదలలేదు ఏ విషయం కూడా. అన్ని అన్ని మీకు చివరి వాళ్ళమ్మ. ఈసారి నుంచి నెక్స్ట్ ఎప్పుడైనా సమావేశం ఉంటే మీకు చివరికి వాళ్ళని. ఇక్కడ ముఖ్యంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వారు నిర్వహించిన మహిళలకు ముగ్గుల పోటీలకు విచ్చేసిన మహిళా సోదరి మనులకందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, సంక్రాంతి అంటేనే సంబరాలతో మొదలవుతుంది. ఈరోజు మీ ముగ్గుల పోటీలు చూస్తూనే ఇవాళ నుంచి సంక్రాంతి మొదలైందని అనిపిస్తూ ఉంది. ఆంధ్రజ్యోతి ఏబిఎన్ యాజమాన్యం ఇంత శ్రమ శ్రమ కూర్చి దాదాపుగా మిమ్మల్ని అందరికీ సమాచారం ఇచ్చి ఒక చోటుకి చేర్చి ఈ ముగ్గుల ఏర్పాట్లకు అవసరమైన అన్ని రకాల ఏర్పాట్లు చేసి దాతల నుంచి ప్రోత్సహించి మీకు ఒక బహుమతులు ఇచ్చి మన సంస్కృతిని కాపాడడానికి వాళ్ళు చేసిన ఈ కార్యక్రమానికి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మహిళా మనులందరికీ కూడా ఒక చిన్న సూచనమ్మ, బహుమతులు అనేటివి కేవలం ఒక పోటీతత్వమే తప్ప పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఒక బహుమతి ఇచ్చినట్లుగానే భావించండి. ఎందుకంటే పాల్ పాల్గొనాలి అనే ఆలోచన రావడం ఇప్పుడు కాలంలో కూడా మహిళలు, మీరు ఈ ఏజ్లో కూడా కొంతమంది చాలా వయసులో ఎక్కువ ఉన్న వాళ్ళు, కొంతమంది చిన్న పాప, ఆ అమ్మాయికి నాకు తెలిసి మీరు మాట్లాడుతుంటే ఆ అమ్మాయి ప్రతి దానికి స్పందిస్తూ ఉంది. ఇంత చిన్న వయసులో కూడా ఇంత గ్రహించే వాళ్ళు ఇప్పటికీ ఇలాగా ఒక ఆమె ఒక చెల్లెమ్మ మాట్లాడుతుంటే బేతంచెర్ల నుంచి వచ్చాను అని చెప్పారు. అంటే ఎంత ఆసక్తి చూపిస్తున్నారు. మన సంస్కృతి ఈ కలియుగంలో కూడా కాపాడబడుతుందంటే మీలాంటి మహిళలందరూ కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఆంధ్రజ్యోతి వాళ్ళు ఆంధ్రజ్యోతి వారు మరీ మరీ ఏర్పాట్లు చేయాలని కోరుకుంటూ, ఈ సంక్రాంతి సంబరాల్లో బహుమతులు పాల్గొన్న ప్రతి ఒక్కరూ బహుమతి వచ్చినట్లుగానే భావించాలని మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
విజయలక్ష్మి గారు, పూసా శ్రీనివాసులు గారు, అపర్ణ దీపిక గారు, అలాగే ఈ ముగ్గుల పోటీలకి ప్రత్యేకంగా వారి కృషిని అందించిన కృతజ్ఞతలండి. రవికుమార్ గారు స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నామండి. అలా నిర్వహించిన వారిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందించడానికి న్యాయ నిర్ణేతలు అలాగే స్పాన్సర్లు సిద్ధంగా ఉన్నారండి. వారికి అందిస్తున్నాను ఏమైనా వారి అమూల్యమైన.
ముందుగా ఈ కార్యక్రమానికి స్పాన్సర్షిప్ చేసినటువంటి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే ఇంత మంచి ప్రోగ్రాం, మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఈ రోజు ఎంత అట్టడుగున పడిపోతున్నాయి అంటే పిల్లలందరూ మనం గొబ్బిమ్మలు అంటే ఏంటి మమ్మీ ఇది అని అడుగుతున్నారు. అట్లా కాకపోతే మనం అమెజాన్లో పెట్టుకొని తెచ్చుకొని వచ్చి పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి సిచ్యువేషన్ లో ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా కండక్ట్ చేస్తూ మన సంస్కృతి సాంప్రదాయం ఏ విధంగా ఉంటుంది. సంక్రాంతి అంటే మనం మూడు రోజుల పండగ జరుపుకుంటాము. భోగి రోజు భోగి పళ్ళు పోస్తాము. అదే విధంగా సంక్రాంతి రోజు కొత్త ధాన్యం వస్తే దాంతో మనం ఒక స్వీట్ పాయసం చేసి పొంగల్ చేసి దానికి గుర్తుగా చాలా సంతోషంగా జరుపుకుంటాము. అదే విధంగా కనుమ రోజు మనం పశుపక్షాదులకు అన్నిటికీ కూడా మంచిగా వాటికి పూజ చేసి చేస్తాము. ఈ విధంగా ఇలాంటి సాంప్రదాయం ఇదంతా కూడా పరిచయం చేస్తూ ఈ రోజు ఈ విధంగా మహిళా మనులను ఎంకరేజ్ చేస్తూ ఒక కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. అదే విధంగా ఈ కార్యక్రమానికి ఈ ముగ్గుల పోటీకి వచ్చి వీరందరూ కూడా ఎంతో చక్కగా మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను మీ ముగ్గుల రూపంలో తయారు చేశారు. దానికి గాను మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ముందుగా చెప్పాలంటే మీకు ఇక్కడ మాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందా సెకండ్ థర్డ్ మీరు అట్లా బాధపడొద్దండి. మీరందరూ కూడా ఇంతమందిలో ఇన్ని వేల మంది ఉంటే మీరు ఇక్కడికి వచ్చిన మీరు అందరూ కూడా already you are all prove and మీరు అందరూ ప్రూవ్ చేసుకొని ఇక్కడికి వచ్చారనమాట. అసలు మీరు దాని గురించి చూడొద్దండి. అదేవిధంగా మహిళలు ఈ చేతితో గంటలే కాదు ఆకాశం వరకు వెళ్తాం, చంద్రుని మీదకి వెళ్తాం, సూర్యుని మీదకి వెళ్తాం. అదేవిధంగా ముగ్గుల్లో కూడా మేమేంటి సత్తా చాటుతాం అని చెప్పేసి చాలా బాగా చేశారమ్మా. దీనికి గాను మీ అందరికీ కూడా మహిళా మనులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
ముఖ్యంగా ఆంధ్రజ్యోతి వారికి కృతజ్ఞతలు. ఎందుకంటే ఇది ఈ రోజు కాదు, వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి ముగ్గుల కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ముగ్గురు కార్యక్రమంలో చాలామంది ఫస్ట్ సెకండ్ రావటము, వాళ్ళు రాష్ట్ర స్థాయికి వెళ్ళటం జరుగుతుంది. కానీ ముగ్గులు వేసేటప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే, ఇవి నెల రోజుల పండగ, ధనుర్మాసం. డిసెంబరు పదిహేడు కానీ పదహారు కానీ మొదలవుతాయి. ధనుర్మాస ముగ్గులు అన్నీ కూడా గీతలతో వేయాలి. రాతి పిండిని వాడకూడదు. బియ్యం పిండి సున్నము కలిపి తయారు చేసిన ముగ్గునే వాడాలి. ఆ రెండింటిని వాడటంలో ఉద్దేశం ఏంటంటే, బియ్యం పిండి మన పెద్దలకి, అంటే మనం ఇప్పుడు ఈ పండగకి పెద్దలకి చేసుకుంటాం కదా, ఆ బియ్యం పిండి మన పెద్దలందరూ కూడా వచ్చి ఆశీర్వదిస్తారనేది ఒక ఆలోచన.
సున్నం ఎందుకు వేస్తున్నామంటే బయటంతా తిరిగి వస్తాం. ఆ ముగ్గు మీదుగా వెళ్తే సున్నంలో ఉండే యాంటీబయాటిక్ వల్ల క్రిములు చనిపోతాయి, బ్యాక్టీరియా ఇంట్లోకి రాదు. అది దృష్టిలో పెట్టుకుని ఒక నెల రోజులు మనం అలవాటు చేసుకుంటే ఆ తర్వాత కంటిన్యూ చేస్తామని చెప్పేసి మన పెద్దలు ఆ విధంగా మనకి ముగ్గులు వేసే విధానము అలవాటు చేశారు. కానీ మనం ఇప్పుడు సులభమైన పద్ధతిని కనిపెట్టాం. ఏంటి, బయట ముగ్గు అనుకుంటా మరుచుకుంటూ వస్తుంటారు పొద్దున్నే, ఆమె దగ్గర వంద రూపాయలకు మూడు పళ్ళు రెండు పళ్ళు చెప్తుంది, తీసుకుంటాం గబా గబా వేసేస్తున్నాం. అది కాదు, ముగ్గు వేయాల్సిన విధానము సున్నము బియ్యం పిండి కలిపి వేయాలి, అప్పుడు మాత్రమే అది నిజమైన ముగ్గు. తర్వాత చేయాల్సిందంటే ప్రతి నెల అంటే డిసెంబర్ నెలలో నెలంతా ఎవరి ఇంటి ముందు చక్కగా ఈ ధనుర్మాస ముగ్గులు వేసి ఉంటే వాళ్ళకి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజులు ఇవ్వాలి. ఇక్కడికి వచ్చి గబగబా నిన్న మొన్న రోజు ఆంధ్రజ్యోతిలో వస్తూ ఉంది ముగ్గుల పోటీలని మనకి అందరికీ సంవత్సరాల తరబడి నుంచి తెలుసు. గబగబా ప్రాక్టీస్ చేసి వచ్చి ఇక్కడ వచ్చి ఫస్ట్ సెకండ్ ప్రైజులు తీసుకున్న వాళ్ళు నిజమైన ఫస్ట్ సెకండ్ వాళ్ళు కాదు. మరి ఎవరో నిజమైన ఫస్ట్ సెకండ్? ఈ నెల రోజుల నుంచి ఎవరైతే ధనుర్మాసం ముగ్గులు వేసి ధనుర్మాసంలో గీతల ముగ్గులు వేసి వాకిళ్ళు తెరవటం, సీతమ్మవారి జడ, సీతమ్మవారి పీట, ఇవన్నీ తాబేలు ముగ్గులు ఇవన్నీ ఎవరు వేసి దాని మీద పసుపు కుంకుమ పూలు చల్లుతున్నారో వాళ్ళకి నిజంగా ఫస్ట్ వచ్చింది. మరి వాళ్ళు ఎవరు వేసారో నాకు తెలిసి వీళ్ళ దగ్గర నేను ఎప్పుడు నుంచి చూడలేదు. ఈసారి నాకు ఆంధ్రజ్యోతి వాళ్ళు అవకాశం ఇచ్చి, మేడం ఈ వీధులంతా మీరు నెలంతా తిరిగి చూడండి, ఫోటోలు తీసుకొని రండి, ఈసారి ఇస్తామంటే ఆ పని చేస్తాను నెక్స్ట్ ఇయర్.
శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుచున్నాము. తర్వాత ఒకటో నెంబరు నలభై తొమ్మిది అరవై ఒకటి యాభై ఐదు పదహైదు పద్నాలుగు. మళ్ళీ చదువుతాను మేడం, మళ్ళీ చదువుతాను. అందరు ఇక్కడ పిలిచిన తర్వాత ఒక్కొక్కరిని మళ్ళీ పిలుస్తాను సార్. పదకొండు ఇరవై రెండు నలభై ఆరు. మరి ఒక్కసారి అక్క నేను లైన్గా చెప్తుంటాను, ఇక్కడికి వచ్చేస్తారన్నా, ఓకేనా? పదో నెంబరు రండిమ్మా.
అమ్మ ఇప్పుడు ప్రైజ్ తీసుకున్నప్పుడు వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వచ్చింటే రండి అమ్మా, మీరు కూడా వచ్చి వాళ్ళ.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.